జాబ్ కార్డులను రద్దు చేయడం అంటే దాని అర్థం ఏంది? పనిని తగ్గించాలి, కూలీల సంఖ్య తగ్గించాలి. మాకు భారం పడుతుంది, ఆర్థిక భారాన్ని తగ్గించుకోవాలంటే కూలీలను తగ్గించాలి. ఇవన్నీ వాళ్ళ ఆలోచన.
చేస్తున్నాం కాబట్టి టెంట్ వేయాలి, నీళ్లు పోయాలి, ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇవ్వాలి, లేకపోతే మజ్జిగ ప్యాకెట్ ఇవ్వాలి, పనిముట్లు ఇవ్వాలి. ఇక్కడ మెడికల్ కిట్ ఉండాలి, ఎందుకంటే మందులు అందుబాటులో ఉండాలి, ఒక నర్సు ఉండాలి. ఇవన్నీ కూడా ఏవి ఇవ్వకుండా గవర్నమెంట్ కాలక్రమేణా దీన్ని బలహీనపరిచి రద్దు చేయడానికి ప్రయత్నిస్తుంది.
రోజు ఎంత పడుతుంది మీకు కూలి?
బిల్లు తెచ్చుకున్న వాళ్ళు చెప్పరు, అది మాకైతే రాలేదు.
ఎంత వచ్చింది?
అప్పుడు నిరుడు వచ్చినాయి.
నిరుడు ఎంత వచ్చింది?
ఇప్పుడు ఇంకా రాలే బిల్లు.
ఇంకా మేము రావచ్చు 10 రోజులు, 15 రోజులు. తెచ్చుకున్న వాళ్ళు చెప్పరు.
ఇప్పుడు 250 పడుతుందా లేదా? ఎంత పడుతుంది?
200.
అందరికి ఒక తీరైనా పడతాయా?
200, 220, 30 పడుతున్నాయి అని అన్నారు.
10, 20 రూపాయలు తేడా.
ఓఆర్ఎస్ ప్యాకెట్లు అయితే
తెచ్చుకున్న వాళ్ళు అయితే చెప్తలేరు. మరి మేము నిన్న పోతే మాకు వాళ్ళు
నా దగ్గర పెట్టింది.
నిన్న తను పెట్టిందట మేడం వచ్చింది, మాకు ఇచ్చిపోయింది ఓఆర్ఎస్ ప్యాకెట్లు.
రోజు ఇస్తారా మీటింగ్?
మేము అడిగినప్పుడు ఇస్తున్నాం బాబాయ్. వాళ్ళకి మొన్న ఇచ్చిండ్రు, నా దగ్గర ఉన్నాయి. వాళ్ళు కావాలన్నప్పుడు ఇస్తున్నాం.
కావాలని రోజు ఇవ్వాల్సింది
అది కాదమ్మా,
మా దగ్గర పెట్టిన వారికి
ఎండల పని చేస్తారు కదా, వాళ్ళు అడ్డం పడేదాకా చూడకుండా మనం దగ్గర పెట్టుకొని ఒక టైంలో ఏదో ఒక టైంలో వాళ్ళకి ప్యాకెట్లు తీసుకోండి అని ఇచ్చేయాలి. అట్లా మనం ఇంట్లో పెట్టుకుని ఉండు కాదు కానీ.
సరే సరే, కానీ
ఏం లేదు కానీ ఇప్పుడు
ఈ పనిముట్లు ఇవన్నీ కూడా
కొందరు తాను ఉన్నాయి, కొందరు తాను లేవు.
ఎప్పుడు స్టార్టింగ్ వచ్చిన గడపరలు పంచిర్రు. ఈ మధ్యన పని రాలేదు.
అప్పుడు ఫస్ట్ లో వచ్చింది అవే
చాలా రోజులైంది కదా.
కూడా రాని రాకపోయా.
ఇక్కడ ఎవరినో తప్పు పట్టడం, ఎవరో దోషం ఉందని కాదు, మనం రాలేదంటే గవర్నమెంట్ డిమాండ్ చేద్దాం.
అందరికీ కావాలని డిమాండ్ చేయడానికే.
చెయ్యాలి కానీ అప్పుడు వచ్చినప్పుడు అయితే మంచిగా
ఇక్కడ మేటీల మీద కానీ ఇంకొకరి మీద మనం వేరే అభిప్రాయం
గవర్నమెంట్ అడుగుదాం, మనం గవర్నమెంట్ డిమాండ్ చేద్దాం, ఇవన్నీ ఇవ్వాలి, మీరు ఎంత ఇస్తలేరు, ఈ స్కీమ్ కింద ఇవి ఇవి వస్తాయని మనం అక్కడ అడుగుదాం. కానీ ఇక్కడ సరే ఒకనాడు ఇచ్చినా ఒకనాడు ఇవ్వకపోయినా ఇస్తున్నారు. మందులు ఇట్లాంటివి ఏం లేవు.
దెబ్బలు దాకా ఏమైనా ఇస్తుందా గవర్నమెంట్?
గవర్నమెంట్ ఇస్తున్నారు. మొన్న ఆమెకు సరోజనకు తగిలినప్పుడు ఆమె ఫోటో తీసి పెట్టిండ్రు. 10,000 ఆమె మెడికల్.
అప్పుడు ఆమెకి ఐలమ్మ, అప్పుడు ఐలమ్మకు తాకినప్పుడు అప్పుడు మనకు అప్పుడు ఐలమ్మ తాకలే.
మొన్న కలిగిందన్న కలెక్టర్. వస్తుంది వాళ్ళకి ఎంబడే.
ఇప్పుడు వాటర్ తెస్తారా?
ఈ వాటర్ వస్తుంది. అప్పుడు మా దాంట్లో
కాకుండా రెండు సైడ్ల నుంచి వచ్చినప్పుడు వాటర్ వచ్చినాయి.
గవర్నమెంట్ ప్రకారం ఏంటంటే ఏడేడు పని చేస్తారో వాళ్ళకు నీళ్లు, టెంటు ఇవన్నీ వసతులు కల్పించాలి.
కల్పించాలనేదే అడుగుతుర్రు.
ఒక నర్సు ఉండి మీ ఎంబడి ఉండాలి కంపల్సరీ.
ఇక నర్స్ అంటే మొన్న వచ్చి ఇచ్చిపోయింది అంతే.
ఏడు అవసరం ఉంటే
ఓఆర్ఎస్ ప్యాకెట్ కానీ ఇచ్చిపోయింది. ఇద్దరు వచ్చారు.
ఆశ వర్కరు సిస్టర్ శ్రీలత ఇద్దరు వచ్చి
మన ఊళ్ళోకి వచ్చే డాక్టర్ అమ్మ ఆశ
ఈ మూడు సైడ్ల మీద నడిచినప్పుడు అయితే నీళ్ళు ఇచ్చారు.
ఈమె వీసిన భార్య.
ఫీల్డ్ అసిస్టెంట్ మన
ఎందుకంటే గవర్నమెంట్ గా మేము ఇస్తున్నట్టు రికార్డు చూపిస్తున్నారు, వాళ్ళు డబ్బులు పడుతున్నాయి. కొన్ని జాగాలు ఏంటంటే డబ్బులు పడతాయి కానీ వాళ్ళు ఏమి వసతులు కల్పిస్తలేరు. అట్లా కల్పించాలని వాళ్ళకి అవగాహన.
ఇంకోటి ఏంటంటే సరే వాళ్ళు వీళ్ళు
లేదు, గవర్నమెంట్ నుంచి ఏదైనా వస్తుంది అంటే గవర్నమెంటే మనం డిమాండ్ చేయాలనేది మన ఆలోచన. అట్లా ఎవరిని ఉద్దేశించి తప్పు పట్టడానికో ఇంకో చేయడానికి కాదు.
మూడు సైట్ల మీద నడిచినప్పుడు అయితే క్యాన్లు పెట్టారు కదా. ఇక మరి ఇప్పుడు 5 సైట్లు అయ్యేసరికి జరగని ఇక్కడ తక్కువ మంది ఉన్నారు.
అంటే కంపల్సరీ పెట్టాలనేది ఎన్ని సైడ్లు చేసినా పని చేస్తున్నట్టయితే రికార్డు ఉంటుంది కదా, నీళ్లు కూడా ఉండాలి. మనిషి ఒక క్యాన్ పెడితే అయిపోయింది. అట్లా కంపల్సరీ టెంట్
ఇప్పుడు మీరు మేటీలు కాబట్టి వీళ్ళకంటే కొద్దిగా మీరు మెరిటిలో ఉంటారు కాబట్టి మీరు నీళ్ళు వస్తున్నాయా, ఓఆర్ఎస్ ప్యాకెట్లు వస్తున్నాయా, టెంటు, పనిముట్లు ఇవన్నీ కూడా రావాల్సినవి మన గవర్నమెంట్ నుంచి రావాల్సినవి. ఇవి మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది. వీళ్ళందరికీ కూడా అందుతున్నాయా లేదా అని తెలుసుకోవాలి. ఒకవేళ అట్లాంటివి రాకపోతే వాళ్ళని అడగాలి మీరు. మనకు రావాల్సినవే కదా అవి. అట్లా
ఎండకి ఇబ్బంది
అంటే మనకు 100 రోజులు మాత్రమే గవర్నమెంట్ పని చెప్తుంది. అట్లా 200 రోజులు చెప్పాలి పని అనేది. ఎందుకంటే అంతకుముందేమో వ్యవసాయ పని అక్కడిక్కడ చేసేది, ఇప్పుడు ఏ వ్యవసాయ పని మన ఎవరు కూడా కూలోళ్ళు పిలిచే స్థితి లేదు. అన్ని పనిముట్లు యంత్రాలు వచ్చినాయి.
ఆ రోజు ఇచ్చిన పనిముట్లను మెల్లమెల్లగా ఒక్కొక్కటి తగ్గించుకుంటూ వస్తున్నారు. రేపు ఉపాధి హామీని కూడా తగ్గించే అవకాశం ఉన్నది కాబట్టి మనం దీని మీద ఒక అవగాహన కలిగి ఉండాలి. 200 రోజులు ఏవైతున్నాయో మనకు ఖచ్చితంగా ఆ పని కల్పించాల్సిందే, కూలికి 600 ఇవ్వాల్సిందే అనేది మనం డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ మనం కరపత్ర రూపంలో కూడా ఉన్నది. మీరు చదువు వచ్చిన వాళ్ళు మనం ఏమేమి డిమాండ్స్ పెట్టినామో అందులో చూసుకోవాలి కరపత్రం. తర్వాత ఆ డిమాండ్స్ కట్టుబడి ఉండాలి మనం. ఇప్పుడు మనం కావాలని కోరుకోవడంలో తప్పు లేదు. ఏది అడగకపోతే అమ్మాయినా అన్నం పెట్టదు అన్నట్టుగా 250 వస్తుంది కదా సాల్తీ అనుకొని పోతే కాదు. మనకు 250 కరెక్ట్, ఈ ఎండలో చేయటం కరెక్ట్ కాదు, కానే కాదు 250. కాబట్టి దీని మీద ఒక అవగాహన కలిగి ఉండాలనే ఆలోచన.
నెలలు పడతాయి అని అన్నారు.
టైంకు కూడా బిల్లులు పడతలేవు అనేది కొందరి
4 నెలలు మొన్న వేసినామని అన్నారు.
గవర్నమెంట్ ఏం చేస్తుందంటే పద్మన్న, దీన్ని కాలక్రమేణా దీన్ని మొత్తం నిర్వీర్యం చేసి రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకే మనం ఏం చెప్తుందంటే, మన సంఘం ఏం చెప్తుందంటే దాన్ని 100 రోజుల నుంచి 200 రోజులకు కొనసాగించాలి. అంటే సంవత్సరానికి 360 రోజులు, కనీసం 200 రోజులన్నీ ఇస్తే ఈ పేదలకు ఉపయోగకరంగా ఉంటుంది అనేది మన పార్టీ డిమాండ్ చేస్తుంది. అట్లా ఇప్పుడు మన మొట్టమొదటి గ్రామీణ ఉపాధి పథకం ఏర్పడ్డప్పుడు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఏర్పడ్డది. అప్పుడు దాదాపుగా మన దేశంలో 27 కోట్ల జాబ్ కార్డులు ఇచ్చారు. దాన్ని 54% తగ్గించింది. ఇప్పుడు మిగిలింది 11 కోట్ల చిల్లరనే జాబ్ కార్డులు ఉన్నాయి. మనం అనేది ఏంటి అని అంటే మొత్తం ఈ జాబ్ కార్డులను పని చేసుకునే వాళ్ళందరికీ కూడా ఇచ్చి 200 రోజులు పని కల్పించాలని, అట్లా ఈ గవర్నమెంట్ ఏదైతే ముందు ప్రకటించిందో ఇవన్నీ కూడా ఇవ్వాలని, ఏది పనిముట్లు ఇవ్వాలి, ఓవర్ ప్యాకెట్లు ఇవ్వాలి, మెడికల్ కిట్ ఇవ్వాలి. ఒకవేళ ఎవరైనా అనివార్య కారణాలు చనిపోతే కూడా ఆ 10 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, లేక ఇంకేదైనా గాయమైతే నష్టపరిహారం ఇవ్వాలి. ఇవన్నీ కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. దీన్ని కంటిన్యూషన్ కొనసాగించాలి. ఏ కొలతలు లేకుండా కూడా 600 రూపాయలు కూలిగా చేయాలి. ఈ కొలతలతోని ఉంటే ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ. ఇంకొక ప్రాంతంలో ఎట్లుంది అంటే కొందరు పని చేయకుండానే ఏదో రాసుకొని వాళ్ళకి బిల్లులు చేస్తారు. ఆ బిల్లులు కింద నుంచి మీ దాకా ఆఫీసర్ కాంచెలు ఉంటున్నాయి. ఇవన్నిటిని కూడా మీరు అడగాల్సి ఉంటుంది. ఈ పనిముట్లు కూడా అడగాల్సి ఉంటుంది. టెంట్ వేయాలి, నీళ్లు పోయాలి, ఇవన్నీ లేవు. ఇది ఎండాకాలం కాబట్టి చాలా ఇబ్బందులు ఏర్పడ్డాయి. అవన్నీ కూడా మీకు మీరెందుకు ఇస్తారు, గవర్నమెంట్ ప్రకటించి అవన్నీ కూడా మాకు ఏర్పాటు చేయాలని మీరు డిమాండ్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది.
అన్ని ప్రాంతాలలో ఎట్లెట్లా జరుగుతున్నాయి, వాళ్ళ పనులకు నిజంగా పనిముట్లకు కానీ అవన్నిటికీ వసతులు కల్పిస్తురా లేదా, ఇవన్నీ తెలుసుకోవడం కోసం గవర్నమెంట్ చెప్పడం కోసం. అంతకుముందు అంటే నాట్లు వేస్తానికి వరి కోస్తానికి పోయేది, ఇప్పుడు అవన్నీ కూడా బంద్ అయిపోయినాయి, అన్ని మిషన్లే వచ్చినాయి. రేపు రేపు మనకు ఆయన ముదురు కూడా దొరుకుతాయి. రేపు ఏ పనులు దొరుకుతున్నాయి కాబట్టి ఇవి కొనసాగించాలి.
మీరు కూడా మా కోసమే కొట్లాడుతున్నారు కదా, మేము చెప్పదు ఆడ ఏముంది, మీరు కూడా మా కోసం కొట్లాడి మాకు పని
ఇంకోటి వ్యవసాయంలో కూడా ఈ ఉపాధి హామీని తీసుకోవాలనేది ఫస్ట్ నుంచి నడుస్తుంది. దీన్ని కూడా ఇంకా కొట్లాడుతున్నారు. అది వస్తే ఈ తక్కువలో అందరికి వ్యవసాయం కూడా వెళ్తుంది. దీనికోసం కూడా నడుస్తుంది, ఏనాటి నుంచో జరుగుతుంది ఇది. చిన్న సన్నకారు రైతులు వాళ్ళ కోసం అని ఎప్పటి నుంచో నడుస్తుంది.
కన్నా సన్న చిన్నకారు రైతులు పాపం కొందరు డబ్బులు పెట్టి వ్యవసాయం చేయలేని పరిస్థితిలో కూడా కొన్ని పడవబడుతుంది. వాళ్ళకు ఈ ఉపాధి హామీ అవకాశం కల్పించాలనేది. ఎక్కడో ఉత్తరం చేసే కన్నా చెట్టు కూడా తీస్తున్నాం, మళ్ళీ అనే చెట్టు మొలుస్తుంది. అరే వాళ్ళకి పంట మేము కూలీలకు సరైన వేతనం పొందాలి, వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితం చెందాలి. ఎండాకాలం వచ్చిందంటే వాళ్లకు వాటర్ సదుపాయము, టెంట్ ఇవన్నీ కల్పించాలి. దాంట్లో భాగంగా ఇంకా కూలీలకు ఒక పనికి కొలతలు లేకుండా కష్టానికి తగ్గ ఫలితంగా 600 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలని, ఒక కూలికి 600 ఇవ్వాలని, అది ఎండాకాలమైనా రెండు పూటల పని చేసినా ఒక పూట పని చేసినా అలాంటి అవకాశం కల్పించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మీ కూలీలకు అవగాహన కల్పించాలి. దీని మీద మీరు కూడా ఎవరైనా వచ్చినప్పుడు మాకు ఏం పడుతుంది, మాకు సరైన మా శ్రమకు తగ్గ ఫలితం వస్తలేదని చెప్పి అడగటానికి అవకాశం ఉంటుంది అధికారులు వచ్చినప్పుడు. కాబట్టి దీని మీద ఒక అవగాహన కల్పిస్తూ మా AIKMS తరఫున మేమందరము మీ దగ్గరికి రావడం జరుగుతుంది. అట్లా ఇప్పుడు దీనికి సంబంధించి పూర్తిగా AIKMS రాష్ట్ర అధ్యక్షులు మామిడాల భిక్షపతి మాట్లాడాలని కోరుతున్నాం.
మక్కలు పనికాహార పథకంలో జరుగుతున్నటువంటి లోపాలు, సౌకర్యాలు, ఎండకు దెబ్బతిని జ్వరమే రావచ్చు. ఇవన్నిటికి సంబంధించినటువంటి దాంట్లో ప్రభుత్వం చెప్పిందే తప్ప చేస్తలేదు. మనం అనుకుంటాం లేవనుకుంటాం, కానీ అధికారులు మాత్రము బిల్స్ పెడుతున్నారు. బిల్స్ పెట్టి ఇక్కడ టెంట్ వేసినట్టుగా, కిట్లు ఉంటున్నట్టుగా, పిల్లలకు ఆయాం ఉంటున్నట్టుగా, ఇవన్నీ నీళ్లు మంచినీళ్ళు ఉంటున్నట్టుగా, ఇవన్నీ ఉన్నట్టుగానే వాళ్ళు బిల్లులు పెట్టి డబ్బులు ప్రభుత్వం నుంచి వదులుతుంది. అది ఏ మేరకు ఏ అధికారుల వరకు వచ్చి ఆగుతున్నటువంటి మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మీ కూర్చొని ఉంటున్నటువంటి అధికారులు కాజేస్తున్నటువంటి పరిస్థితి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఊళ్ళోనో మన ప్రాంతం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ పరిస్థితి జరుగుతుంది.
ఏం కదా
అందుకే మీకు కూడా విషయాలను తెలియాలి. ఒక్క మనిషికి దెబ్బ తాకితే ఎన్ని వేలు ఇవ్వాలా, ఎన్ని వందలు ఇవ్వాలా, ఒక మనిషి చనిపోతే ఎన్ని ఇవ్వాలనేటువంటిది కూడా మనకు ఒక మేనిఫెస్టో ఉన్నది. ఈ పనిహార పథకంలోనే ఒక మేనిఫెస్టో ఉంది. కానీ ఎక్కడ కూడా అమలు చేయాలి. అమలు చేస్తేనే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. అందుకే ఇలా దేశవ్యాప్తంగా ఈ యొక్క పనిని ప్రారంభించినప్పుడు ఉన్నటువంటి జాబ్ కార్డ్స్ ఈనాడు లేవు. ఎందుకంటే ఈ పని తిండికి లేనటువంటి వాళ్లకు అన్నం దొరకడానికి గ్రామీణ ప్రాంతాలలో కనీసం రోజు కూలి చేసుకున్న తిని బతకడానికి ఈ పనులు గవర్నమెంట్ ప్రకటించింది. అట్లా కొన్ని వేల జాబ్ కార్డులు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఫస్ట్ మున్సిపాలిటీ లేనప్పుడు గ్రామాలలో అందరికీ పని ఉండేది. ఈ చిన్న చిన్న గ్రామాలలో మున్సిపాలిటీలకు వచ్చిన తర్వాత ఆ మున్సిపాలిటీలకు ఈ పనికి పథకం అనేటువంటి తీసేయడం మూలంగా ఆ గ్రామాలలో ఉన్నటువంటి మామూలు
అందరూ కూడా పని చేసుకుంటే అప్పట్లో 100 రోజుల పని కల్పించి ప్రవేశపెట్టింది. దాన్ని ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్లో ఏదైతుందో, సెంటర్లో వచ్చినటువంటి బీజేపీ గవర్నమెంట్ ఏదైతుందో దీన్ని కాలక్రమేణా మొత్తం రద్దు చేయాలనేటువంటి ఆలోచన వచ్చి అన్ని తగ్గించుకుంటూ వస్తుంది. ఆనాడు ఉన్న పరిస్థితులలో ఒక 27 కోట్ల జాబ్ కార్డులు ఇచ్చింది. దాన్ని ఈ వచ్చిన గవర్నమెంట్ దాంట్లోకి వెళ్ళి 15 కోట్లు రద్దు చేసింది. ఇప్పుడు ఉన్నది 11 కోట్ల చిల్లర మాత్రమే జాబ్ కార్డులు మిగిలింది. అదే కాకుండా ఈ ఏదన్నా అనివార్య కారణాలల్లో చనిపోయినా ఏదన్నా గాయమైనా కూడా తగినంత నష్టపరిహారం ఇస్తలేదు. ఆ చనిపోయిన వాళ్ళకు ఒక 10 లక్షల రూపాయలు ఇవ్వాలి, అవి ఇస్తలేదు. మళ్ళీ పనిచేస్తున్నటువంటి ప్లేస్లో వాళ్ళు ఏదన్నా అనారోగ్యం దెబ్బతింటే అక్కడ టెంట్ ఉండాలి, అందుబాటులో మెడికల్ కిట్ ఉండాలి, ఒక నర్సు ఉండాలి, నీళ్లు అందుబాటులో ఉండాలి.
ఇవి మజ్జిగ ప్యాకెట్లు ఉండాలి, లేకపోతే ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉండాలి. ఇవన్నీ కూడా వీళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఏవి ఇవ్వకుండా పనిముట్లు కూడా ఇవ్వాలి. ఇవన్నీ ఇవ్వకుండా ఏదో వచ్చిన కొత్తలా కొన్ని ఇచ్చినట్టు చేసి మొత్తం మీద దీన్ని గవర్నమెంటే చేస్తుంది. దీని కాలక్రమేణా ఇది అవసరం లేదు, ఈ గ్రామీణ పథకం అనేది, ఉపాధి పథకం అనేది అవసరం లేదని ఇక్కడికి తీసుకొచ్చి దీన్ని రద్దు చేయడానికి గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. అయితే మన యొక్క సంఘం ఏమంటుందంటే, ఈ ఇచ్చిన ఏవైతున్నాయో గతంలో ఇచ్చిన ఇచ్చుకుంటూ ఇది 100 రోజుల నుంచి 200 రోజులకు పెంచాలని, అట్లా చనిపోతే ఒకవేళ ఎవరైనా పని చేస్తూ వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఏదైనా గాయమైతే తగిన నష్టపరిహారం ఇవ్వాలని, ఇప్పుడు ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానీ లేకపోతే మజ్జిగ ప్యాకెట్లు కానీ నీళ్లు కానీ పనిముట్లు కానీ ఇవన్నీ యథావిధిగా ఇస్తూ కొలతలతోని సంబంధం లేకుండా రోజుకు 600 రూపాయలు కూలి ఇవ్వాలని ఇదంతా మన యొక్క సంఘం డిమాండ్ చేస్తుంది. అట్లా ఈ పనిని కూడా 200 రోజులకు పెంచాలి, ఇంకా అలవెన్సులు ఇవ్వాలి అనేది కూడా మన యొక్క సంఘం చెప్తుంది. అందులో మీకు ఏం జరుగుతుంది?
మాకు ఓఆర్ఎస్ అయితే ఇస్తుంది, మెడికల్ కిట్ మా దగ్గర ఉంటుంది. పని అంటే పని స్టార్టింగ్లో గడ్డపారలు పంచిరు, ఇప్పుడైతే ఇంకా కొత్తగా ఏం లేవు. కానీ స్టార్టింగ్లో అందరికీ గ్రూప్ వైజ్గా గడ్డపారలు ఇచ్చారు. కూలీ అంటే పైనుంచి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినంత 305 రూపాయలు, 300.
మేటీలు కాదు మాట్లాడేది, పని చేసేటోళ్ళు మాట్లాడాలి. మేటీలుగా ఇప్పుడు మేటీలుగా ఉన్నది ఉన్నాడు చెప్తారు.
ఇప్పుడు మూడు గ్రూపులను కలిసి వస్తున్నాం, లాస్ట్ గ్రూప్ మనం. అందుకని మాట్లాడండి, కరెక్ట్ చెప్పుర్రు. కూలీలు ఎంత
300 పడుతుందా, 200 పడుతుందా, ఎంత పడుతుంది చెప్పుర్రి.
మీరు ఎక్కువ వస్తుందని చెప్పుకోవటం
ఇప్పుడు మీరు మేటీలు కానీ కూలీలే, అందరు కూలీలు అందులో భాగమే కాబట్టి గవర్నమెంట్ నుంచి రావాల్సిన ఏవైతున్నాయో అన్ని వస్తున్నాయా వస్తలేవా అనేది చెప్పండి. ఏమేమి వస్తున్నాయి, ఏమేమి వస్తున్నాయి మీరు మాట్లాడద్దు, అందరు మాట్లాడలేరు, నువ్వు మాట్లాడు.
మంచిగా చెప్తూ చెప్పని చెప్పండి, వాళ్ళు చెప్పాలి.
ఇప్పుడు ఎన్ని రోజులు ఇస్తారు? అందరికి 100 రోజులు వస్తుంది.
ఇల్లు పడలే ఇంకా, కొంతమంది పడే,
అందరికి 100 రోజులు. ముందుకు రా, ముందుకు రా.
పడ్డోళ్ళు ఎవరున్నారు? పడ్డోళ్ళు చెప్పు మనం.
అందరికి 100 రోజులు వస్తుందని పని.
100 రోజులు అంటే పని వాళ్ళు రెగ్యులర్గా వస్తే 100 రోజులు వస్తుంది. వాళ్ళ పనులు మిగతా పనులు ఉన్నాయి కదా అన్న, మిగతా పనులు ఉండి వాళ్ళు రాక కానీ సమ్మర్ అయితే ఖచ్చితంగా పని జరుగుతుంది. ఇక ఇప్పుడు 250, 300 వరకు పడుతుంది అన్న.
ఎంత పడుతుంది ఇప్పుడు అన్ని పనులకు అంతే పడుతుందా?
అంటే మట్టి పని అని, చెట్ల పని చెట్ల పనికి 250, 280 వరకు పడుతుంది.
చెట్ల పనికి ఎంత పడుతుంది? తక్కువ తక్కువ దేంట్లోకి?
చెట్ల పనికి కొంచెం తక్కువ, మట్టి పనికి 300 దాకా పడుతుంది. అది భూమి గట్టిగా ఉండి కొలత గిన్నె రావాలి కదా, పని పెట్టిన తీరుగా చెయ్యాలి కదా, చేస్తేనే కదా ఆడగిన.
అదే ఇప్పుడు 200, 300 కాదు, 600 చేయాలనేది మన నినాదం. ఈ ఇట్లా ఒక్కొక్కరికి ఎక్కువ తక్కువ అనేది కాకుండా మొత్తం అందరికీ దీని కింద తీసుకొని 600 రూపాయలు ఇవ్వాలనేది మనం కొట్లాడేది.
వస్తే మాగిన మంచిదే కదా.
దాంతోపాటు
అందరితో పాటు వస్తే మాగిన మంచిదే.
దాంతోపాటు ఈ పని దినాలు కూడా 200 రోజులు చేయాలనేది మన ఆలోచన. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ చిన్న సన్నకారు రైతులు ఉన్నారు కదా, వ్యవసాయ రంగంలో కూడా దీన్ని తీసుకురావాలనేది ఒక ఆలోచన ఉంది. ఇది మన ప్రతిపాదన పంపిస్తున్నాం. అదే 2 ఎకరాలు మూడు చిన్న సన్నకారు రైతులకు.
పెరిగితే మాకిన రావాలి కదా, మాకు సపరేట్ ఏం రాదు, మాకిన
ఏముంది కానీ దాంతోపాటు
మేటీలైనా అందులో భాగమే, ఫీల్డ్ అసిస్టెంట్ అయినా అందులో భాగమే, దానికి ఉన్న సూపర్వైజర్లు కూడా అందులో భాగమే. ఎవరేమి అట్లా కాదు, అందరికీ కూలే ఉంటుంది.
ఉపాధి హామీ కూలీ అక్కలు, మేము అన్ని గ్రామాలు తిరుగుతూ మీ ఊరికి వచ్చాం. ఉద్దేశం అన్న చెప్పాడు, ఉపాధి హామీ అనేది గవర్నమెంట్కు ప్రతిపాదనలు పంపకుండా, డిమాండ్ చేయకుండా, కొట్లాడకుండా, పోరాడకుండా వచ్చిన పథకం కాదు అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి ఫస్ట్. అది ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో ఈ ఉపాధి హామీ పథకం అనేది ప్రవేశపెట్టింది. ఎందుకు ఇది ప్రవేశపెట్టిండ్రు? వెనకటి రోజులను మనం ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే నెలకు 3 వానలు కురిసేవి, చెర్లు కుంటలు నిండేవి, పంటలు పండేవి, అందరికీ పనులు కలిగేవి. కానీ నేడు ఆ పరిస్థితి లేదు. ఈ ఉపాధి హామీ పథకం పెట్టాలి అని డిమాండ్ చేస్తున్న కాలంలో కూడా మనకు వర్షాలు సాలిడ్గా పడ్డవి లేవు, చెర్లు కుంటలు నిండింది లేదు, పంటలు పండింది లేదు, చేతి నిండా పనులు ఉన్నది లేదు. కాబట్టి ఆ రోజులల్లో జనాలకు ఏమొచ్చింది? వలసలు ప్రారంభమైనవి. ఇల్లు, ముంగిలి, కుటుంబం, పిల్లలు అందరిని వదులుకొని వలసలు పోతున్న క్రమంలో ఈ వలసలను ఆపాలి. కరువు వచ్చింది, కరువు నుండి వలసలు పోతున్నారు. వలసలను ఆపాలంటే గ్రామాలలో ప్రజలకు, రైతు కూలీలకు పని కల్పించాలి అనే ఆలోచనతోటి అనేక పార్టీలు, అందులో మన CPI(ML) New Democracy, మన ఊరిలో ఉన్నటువంటి ఎంఎల్ పార్టీ, ఇతర రైతులు, రైతు కూలి సంఘాలు పోరాటం చేసిన దాని ఫలితంగా మనకు ఉపాధి హామీ పథకం అనేది మన ముందుకు వచ్చింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ప్రవేశపెట్టింది. ఆ ప్రారంభంలో వినండమ్మా, ఈ ఉపాధి హామీ పథకము ప్రారంభంలో మనకు సుమారు 27,17,54,280 జాబు కార్డులు ఉండేటివి. ఈ 27,17,54,280 జాబు కార్డులను గవర్నమెంట్లోకి వచ్చినటువంటి మోడీ ప్రభుత్వము 54% కార్డులను రద్దు చేసింది. అంటే వివిధ కారణాలతోటి, వివిధ పేర్లతోటి 54% కార్డులు రద్దు చేసింది. ఆధార్ కార్డులో దోషాలున్నాయని, ఆధార్ కార్డులో నీ పేరు కరెక్ట్ లేదని రకరకాల పేర్లతోటి జాబ్ కార్డులను రద్దు చేసింది. జాబ్ కార్డులను రద్దు చేయడం అంటే దాని అర్థమైంది, పనిని తగ్గించాలి, కూలీల సంఖ్య తగ్గించాలి, మాకు భారం పడుతున్న ఆర్థిక భారాన్ని తగ్గించుకోవాలంటే కూలీలను తగ్గించాలి అని వాళ్ళ ఆలోచన. రెండోది, ఈ ఉపాధి హామీ కూలీలకు ప్రతి సంవత్సరం బడ్జెట్లో నిధులు కేటాయించాలి. దేశంలో ఇప్పుడు చెప్పిన నేను 27,17,54,280 జాబ్ కార్డులకు ఇప్పుడు ఎంత ఉంది? 11,66,65,000 చిల్లర జాబ్ కార్డులు ప్రస్తుతం ఉన్నాయి. ఈ 11 కోట్లు, సుమారు 12 కోట్ల జాబ్ కార్డులకు కూడా నిధులు కేటాయించాలి. కాబట్టి మొత్తం ఏదో కారణాలతోటి ఈ కూలీలను సంఖ్యను తగ్గించాలి అని మోడీ ప్రభుత్వం, బీజేపీ కూడా ఆలోచన చేస్తుంది. అంటే దీని అర్థమైంది, ఒకనాడు పోరాటం చేస్తే ఉపాధి హామీ కూలీ మనకు వచ్చింది. నేడు గవర్నమెంట్ ప్రభుత్వానికి వచ్చినటువంటి బీజేపీ వాడు ఈ ఉపాధి హామీ పథకాన్ని క్రమేపీనా క్రమేపీనా రద్దు చేయడం కోసం ప్రయత్నాలు చేస్తుండు. అంటే ఈయన మాటలు చాలా మాట్లాడతాడు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు నా వాళ్ళు, వీళ్ళంతా నా హిందువులు, హిందువులు కాదని ఎవరంటలేరు. మరి హిందువులని ఉన్నటువంటి ఈ దేశంలో హిందువుల కోసం కొట్లాడుతున్నటువంటి నువ్వు బీజేపీ అయినా, మరి హిందువులు అనుకున్నటువంటి మన బిడ్డలు, మన కూలోళ్ళు, మన అక్కలు, మన చెల్లెళ్లకు ఉపాధి హామీ కూలీ తగ్గిస్తున్నాం ఎందుకు, కోతలు కోస్తున్నాం ఎందుకని మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ప్రతి సంవత్సరము ఈ ఉపాధి హామీ కూలీకు కేంద్ర బడ్జెట్లో కోతలు కోస్తుండు, దీనికి నిధులు కేటాయించట్లే, వృధాగా వేరే దానికి కేటాయిస్తుండు. దీన్ని మనం వ్యతిరేకించాలి. రెండోది, పెరుగుతున్న ధరలు ఏవైతే ఉన్నాయో రోజు రోజుకు ఆకాశాన్ని అంటుతున్నటువంటి పరిస్థితి మాకంటే మీ అందరికీ తెలుసు. రోజు వండడము, పెట్టడము, అన్ని చేయటము, మీరు నిమగ్నమై ఉంటారు వంట వార్పిల్లో, మీకు తెలిసి ఉంటుంది ధరల విపరీతత అనేది. కాబట్టి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా రోజుకు 600 రూపాయలు కూలీ కట్టివ్వాలి. నువ్వు 600 రూపాయలు ఇవ్వకపోతే మరి పెరుగుతున్న ధరలను తగ్గించు, ఏదన్నా ఒకటి చెయ్యి, ధరలను తగ్గించు, లేదు ధరలకు అనుగుణంగా కూలీ రేట్లైనా పెంచు అని మనం డిమాండ్ చేస్తున్నాం. ఇది తప్పా ఒప్పా? ఇది మన కోసం కదా. కాబట్టి 100 రోజులే పని కల్పించడం కాదు, సంవత్సరంలో 200 రోజులు ప్రతి కూలీకి, జాబ్ కార్డుకు అప్లై చేసినటువంటి ప్రతి కూలీకి జాబ్ కార్డు ఇవ్వాలి. జాబ్ కార్డు ఉన్నటువంటి ప్రతి కూలీకి సంవత్సరంలో 200 రోజులు పని కల్పించాలి అని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతే.